అదేవిధంగా ప్రేక్షకులకు, ఈ కార్యక్రమం నిర్వహించినటువంటి కూకట్పల్లి హౌసింగ్ బోర్డు వైఎస్ఆర్సీపీ అభిమానులకు, IT wing వాళ్ళందరికీ కూడా ప్రత్యేకంగా పేరు పేరున ధన్యవాదాలు. అలా రెండు మాటలు, మన జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోలేదు, ఆయన నైతికంగా గెలిచాడు, వాళ్ళ అడ్డదారులు అధికారంలోకి వచ్చారు, ఒకటే విషయం. రెండోది, ఈ రోజు మేము గెలిచాం గెలిచామని చెప్తున్నారు. దమ్ముంటే ఇప్పుడు ఎన్నికలు పెట్టమనండి, ఈవీఎంలు కాదు ఏదైనా పెట్టమనండి, మళ్ళీ అధికారంలోకి వస్తాం, మళ్ళీ వస్తాం. ఒక అడుగు వెనక్కేసామంటే 10 అడుగులు ముందుకేస్తామనేటువంటి గుర్తుంచుకోండి. 2014లో ఓడిపోయాం, మళ్ళీ 19లో గెలిచాం. 24 19లో గెలిచినప్పుడు 151 స్థానాలు వచ్చాయి. మళ్ళీ ఇప్పుడు ఓడిపోయామంటే మీరు అడ్డంగా గెలిచారు. 2029లో మీకు 11 సీట్లు వచ్చాయని మాట్లాడుతున్నట్టు వాళ్ళు చెప్తున్నాం, ఒక్క సీటు కూడా రాదు, గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే ఈరోజు ఆయన ఇంతకుముందు చెప్పేవాడు చంద్రబాబు నాయుడు గారు నేను టెక్నాలజీని కనిపెట్టాను, కంప్యూటర్ కనిపెట్టానంటే అందరూ అనేవాడు అయినా ఇంకా ఎక్కడ కనిపెట్టాడు, ఎక్కడ కనిపెట్టాడని. నాకు అర్థమైంది, నిజమే, చంద్రబాబు నాయుడు గారు కనిపెట్టే టెక్నాలజీ మొన్న 2024 ఎన్నికల్లో చూసాం. ఈవీఎంఎల్ని హ్యాక్ చేయడం ద్వారా ఈవీఎంఎల్ని ఇలా కూడా హ్యాక్ చేసి గెలవచ్చు అనేటువంటి ఇది చూసాం. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు అభివృద్ధి సంక్షేమ పథకాల గురించి మనం చెప్పాల్సిన అవసరం లేదు, అందరికీ తెలుసు. గ్రామాల్లోకి వెళ్ళండి, అవ్వ తాతలు అడగండి, లేదా చంటి బిడ్డ తల్లిదండ్రులను అడగండి, లేదా రైతన్నలు అడగండి, ఏం చేశాడు జగన్ అని చెప్తాడు, మనం చెప్పాల్సిన అవసరం లేదు. ఇకపోతే ఇక్కడ సమయం లేదు, చాలా మంది మాట్లాడాల్సిన వాళ్ళు. ఇక రెండే రెండు మాటల ఈ కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి వైఎస్ఆర్సీపీ IT wing ఎవరైతే ఉన్నారో వాళ్ళతో పాటు ముఖ్యంగా మనం మొదటి నుంచి 10 సంవత్సరాలుగా వైఎస్ఆర్సీపీ అభిమానులు, జగన్ అభిమానులు, దివంగత మహానేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారి అభిమానులు గత 10 సంవత్సరాలుగా మాట తప్ప మనం తప్పు అనేటువంటి నాయకుడు మహానేత రాజశేఖర రెడ్డి గారి అభిమానులు ఉన్నారండి. వాళ్ళందరూ కూడా పాపం దాదాపు 10 సంవత్సరాలుగా సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. ప్రతిసారి జగనన్న బర్త్డే చేస్తున్నారు, రాజశేఖర గారి బర్త్డే చేస్తున్నారు, మన పార్టీ ఆవిర్భావం చేస్తారు. వాళ్ళలో ముఖ్యంగా ఈ ఆర్గనైజర్స్ భాస్కర్ రెడ్డి గారు, గాలిరెడ్డి గారు, శేషిరెడ్డి గారు, నరసింహారెడ్డి గారు, శేఖర్ రెడ్డి గారు, సుబ్బారెడ్డి గారు, ఇంకా చాలా మంది ఉన్నారు పేరు పేర్ల. వాళ్ళందరినీ కూడా మనం చెప్పాలంటే దాదాపు 25 మంది వాళ్ళు ఈ పార్టీ కోసం ఈ రమ్య గ్రౌండ్స్ వేదికలో వాళ్ళు ఈ రోజు అక్కడ చంద్రబాబు నాయుడు గారు, జగన్మోహన్ రెడ్డి గారు పోట్లాడినట్టు ఇక్కడటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులతో పోరాటం చేస్తున్నారు. వాళ్ళందరినీ కూడా మనం గుర్తించాలి. వాళ్ళందరినీ కూడా మనందరూ వాళ్ళు మన కోసం ఎంత కష్టపడుతున్నారో ఇక్కడ ప్రజలైతే తెలుస్తుంది. కాబట్టి వాళ్ళందరినీ కూడా మరి ఆర్గనైజేషన్ ఈ కార్యక్రమం నిర్వహించినటువంటి వాళ్ళందరికీ మరొకసారి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా IT wing Sunil గారికి, అదేవిధంగా రోసిరెడ్డి వీళ్ళందరికీ కూడా.